వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య financial మ్యాటర్స్ చాలా ఉంటుంది. మ్యాటర్స్ కదా, ఎలా ఉండాలి అంటే పార్ట్నర్తో financial మ్యాటర్స్లో ఎలా ఉండాలి?
అది చెప్పాలంటే ఇప్పుడు ఎలా అయిపోయిందంటే, ఇదివరకు మీరు అన్నట్టు మన వైఫ్ డిపెండెంట్గా ఉండేది. వైఫ్గా డిపెండెంట్గా ఉన్న రోజులు హస్బెండ్ కూడా రెస్పాన్సిబుల్గానే ఉండేవాడు. ఇప్పుడు ఏమైందంటే నీదెంత నాదెంత, నాకు నా శాలరీ నేను నా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటాను, నీ శాలరీ నువ్వు ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటావు.
ఎగ్జాక్ట్లీ.
సో ఇలా కాకుండా ఒకరి అమౌంట్ సేవ్ చేయడానికి, ఒకరి అమౌంట్ ఖర్చు పెట్టడానికి పెట్టుకుంటే వాళ్ళిద్దరికీ కూడా ఫ్యూచర్కి పనికొస్తుంది. ఒక ప్రాపర్టీ కొనడానికి కావచ్చు, ఏ దానికైనా కూడా పిల్లల ఫ్యూచర్కి కావచ్చు. అలా ఇద్దరు అండర్స్టాండింగ్తో ఎంత అమౌంట్ వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది అనేది బడ్జెట్ ప్లాన్ ఒక మనము మన రాష్ట్రానికి కానీ మనం ఇలా మన స్టేట్కి లేదంటే మన సెంట్రల్కి ఎలా అయితే బడ్జెట్ ప్లాన్ వేసుకుంటామో ప్రతి ఇంటికి కూడా ఒక బడ్జెట్ ప్లాన్ వేసుకొని not for month, ఒక ఇయర్కి ఎంత ఖర్చు అవుతుంది. ఇప్పుడు కొన్ని సడన్ ఎక్స్పెన్సెస్ వస్తాయి, హెల్త్ ఇష్యూస్ రావచ్చు, హెల్త్ ఇష్యూస్ చెప్పి రావు, సడన్గా ఏ దెబ్బలు తగలడమో లేకపోతే యాక్సిడెంట్స్ అవ్వడమో లేకపోతే ఇంకేదైనా ఇంకేదైనా.
ఎస్.
సో అలాంటివి వచ్చినప్పుడు ఎక్కడి నుంచి అమౌంట్ తీసుకురావాలి, ఆ అమౌంట్ ఎక్కడ భర్తీ చేయాలి, మళ్ళీ అప్పు తీసుకొస్తాం దాన్ని ఎలా కట్టాలి, ఇవన్నీ కూడా ఒక ప్లాన్ చేసుకొని వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా ఒకరి అమౌంట్ని ఖర్చు పెట్టేలాగా, ఒకరి అమౌంట్ని సేవ్ చేసేలాగా, అంటే ప్రాపర్టీస్ కొనడానికి కావచ్చు, హెల్త్ ఇష్యూస్కి కావచ్చు, పిల్లల ఫీజెస్కి కావచ్చు, అలా ప్లాన్ చేసుకుంటే బ్యాలెన్స్డ్గా ఉంటుంది.
కొన్ని కొన్ని ఫీల్డ్స్ కొన్ని కొన్ని రకాలుగా ఉంటాయి. ఒక మేల్ విషయానికి వచ్చేసరికి కెరీర్ గ్రోత్, financial గ్రోత్గా మనం చూస్తాం. ఒక విమెన్ కూడా అంటే ఫ్యామిలీ షిఫ్ట్ అవ్వాల్సిన సిచ్యువేషన్స్ కొన్ని వస్తాయి మేల్ జాబ్స్ని ప్రకారం. ఫీమేల్కి అంత ఫ్రీడమ్ ఉంటుందా ఈ రోజుల్లో? ఉందా? నిజంగా తను కూడా కెరీర్ గ్రోత్ చూసుకుంటుందా? ఆఫ్టర్ మ్యారేజ్ ఆగిపోతుందా?
ఫెమిలీ కూడా మనకి చూసుకుంటున్నారు కెరియర్ గ్రోత్ చూసుకొని, దానివల్ల ఏమవుతుందంటే పిల్లలు పుట్టడం లేట్ చేసుకుంటున్నారు. సో మెయిన్ ఏమవుతుందంటే ఇప్పుడు ఒకప్పుడు 25 ఇయర్స్ కల్లా ఇద్దరు పిల్లలు పుట్టేసో లేకపోతే ఒక 21 ఇయర్స్కి పెళ్ళి అయిపోయేది. సో కొంచెం ఆడవాళ్ళకి ఫెసిలిటీ ఏదైనా ఆలోచించుకోవడం ఉండేది. ఇప్పుడు ఏమవుతుందంటే 30 ఇయర్స్కి 35 ఇయర్స్కి మదర్ అవుతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళకి వచ్చే హెల్త్ ఇష్యూస్ కావచ్చు, వీళ్ళకి అంత ఓపిక ఉండదు. సో ఒక నానిని పెట్టడం, ఇప్పుడు నాని కల్చర్ చాలా చూస్తున్నాం మనం, పిల్లల్ని చూసుకోవడం కోసం నాని ఖర్చు పెడుతున్నాం. ఆ నాని ఖర్చు కూడా వేస్ట్ ఖర్చే కదా. ఇప్పుడు ఒకరికి ఎంప్లాయీ ఇస్తున్నాం, అది పక్కన పెట్టేస్తే నాని ఖర్చు కూడా వేస్ట్, పిల్లల్ని వాళ్ళ మీద వదిలిపెట్టడం జరుగుతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే మళ్ళీ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే అటాచ్మెంట్ పోతుంది, కిడ్కి పేరెంట్కి కూడా అటాచ్మెంట్ పోతుంది. ఎందుకు పెద్దవాళ్ళని ఓల్డ్ ఏజ్ హోమ్స్లో వేసేస్తారంటే ఇది వరకులాగా ప్రేమ ఉండడం లేదు. మా ఇంట్లో చూస్తే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మా ఇంట్లో మా నానమ్మ దాదాపుగా 101 ఇయర్స్ బతికారు, మా సొంత నానమ్మ. కానీ నలుగురు కొడుకుల్లో మా పెదనాన్నే చూసుకున్నాడు మా నానమ్మని ఎక్కువగా. తనకు ఇప్పుడు మా పెదనాన్న అంటే తనకు 70 ఇయర్స్ ఉంటాయి.
ప్రతిరోజు నాకు ఫోన్ చేసేవాళ్ళు తనకు బాధ అనిపించినప్పుడు, అమ్మ వచ్చి ఓల్డేజ్ హోమ్లో పెట్టేద్దాం, ఓల్డేజ్ హోమ్లో పెట్టేద్దాం. మళ్ళీ ఏ చేశాడు మా పెద్దనాన్న, ఏమని, నలుగురు కొడుకులుండి ఆమె నా ఆశ్రమంలో పెట్టారు. అంటే ఆ జనరేషన్ ఇప్పుడు లేదు. అలా మా నాన్నమ్మ చనిపోయే వరకు కూడా మా పెద్దమ్మ పెదనాన్న వాళ్ళు ఇంట్లో ఉంటే వాళ్ళ కోడళ్ళకి కొడుకులకి బాధ అవుతుందని చెప్పి మా నాన్నమ్మ కోసం సపరేట్గా వండుకొని తిరిగి వాళ్ళు సపరేట్గా ఉన్నారు. అంటే అంత ప్రేమ, ఆ అటాచ్మెంట్, ఆ బాధ్యత ఇప్పుడు జనరేషన్లో లేదు. ఎందుకని లేదు? ఇప్పుడు ఎక్కువగా ఎవరు అన్నా అనకపోయినా బాగా కమర్షియల్ అయిపోయాం మనం అందరం కూడా. కమర్షియల్, షో ఆఫ్ ఎక్కువైపోయింది. వాళ్ళకేముంది, మనకేముంది. అప్పుడు పరువు కోసం ఆలోచించారు, అరే నా పేరెంట్ని ఓల్డేజ్ హోమ్లో పెడితే ఏమనుకుంటారు అని అనుకుంటున్నారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు వాళ్ళ అమ్మని ఓల్డేజ్ హోమ్లో పెట్టి 30,000 కడుతున్నారు, నేను ఇంట్లో పెట్టుకున్నాను. వాళ్ళు 30,000 కడుతున్నారా వదిలేసారా నీకు తెలియదు, అది మాకు మాత్రమే తెలుసు, అంటే ఎవరైతే అనుభవిస్తున్నారో వాళ్ళకి మాత్రమే తెలుసు. కానీ ఇది కూడా ఒక ప్రెస్టేజ్ ఇష్యూ అయిపోయింది. దీనికి ఏమవుతుందంటే దీనికి అంతా కూడా మనం ఫస్ట్ మనకంటూ చేతిలో అమౌంట్ లేకపోవడము, ఎంతసేపు పిల్లల్ని కూడా మనకి టైం ఉండదు, పిల్లలకి డబ్బులు ఇచ్చేసేయడం, వాళ్ళంతా money కి అలవాటు చేసేస్తున్నాం. ఒక ఫోన్ కొనిచ్చేయడం, డ్రెస్సెస్ కొనిచ్చేయడం, వాళ్ళకి బైకులు 16 years 17 yearsకి బైక్స్ కొనిచ్చేయడం, ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు money కి అటాచ్ అయినంతగా మనిషికి అటాచ్ అవ్వడం లేదు.